ఇది కదా నా వంట ఈవేళ. ఏంటా అనుకుంటున్నారా? టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ పచ్చడి ఎన్నిట్లోకి బాగుంటుంది అనుకుంటున్నారు తెలుసా? ఇడ్లీలోకి, దోశల్లోకి, మినపట్లోకి, మినప రొట్టిలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు వేసుకునే పిచ్చట్లు ఉంటాయి చూసారా, గోధుమ పిండి, మైదా పిండి, బియ్య పిండి మూడు కలిపేసి దోశలు వేసుకుంటూ ఉంటాం. అన్నిట్లోకి బాగుంటుందండి. కానీ చేసుకునే విధానం ఏంటంటే ఇంగు వేసి మరీ చేస్తున్నాను. ఉల్లిపాయ వేసి ఒకలా చేస్తాను, ఇంగు వేసి చేసుకుంటే పచ్చడి మాకు పూజలకి వాటికి కూడా మామూలుగా ఉపయోగపడుతూ ఉంటుంది అనమాట. కొంచెం ఆవాలు, మెంతులు చూసారు కదా, మిరపకాయలు వేయించేసుకుందాం. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఎన్ని వేసానో చూసారు కదా. కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మన దేశవాళీ టమాటాల్లో కొంచెం పులుపు ఉంటుంది కదా, అందుకని నేనైతే మాత్రం కొంచెం పచ్చిమిరపకాయలు అయితే మాత్రం వేసానండి. నెక్స్ట్ టమాటాలు కూడా శుభ్రంగా కడిగేసుకుని పచ్చడి చేసుకుని పెట్టుకుని ముక్కలు తరుక్కొని ఈ విధంగా వేసేసుకుందాం. బాగా చిన్నవి తరగవలసిన పని లేదు, ఎందుకంటే నేను మిక్సీలో కచ్చబిచ్చగా దంచితే తింటే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు పడుతుందండి మగ్గడానికి అయితే మాత్రం. అన్ని కాయలు పండిపోయాయి కాబట్టి వాటరు బాగా ఉంది, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంది, అందుకని ఇట్టే మగ్గిపోతుంది వేరే వెయ్యక్క లేకుండా. అయితే కొంచెం పచ్చిగా ఉన్నప్పుడైతే మాత్రం లైట్గా ఉప్పు వేసుకుంటే ఉప్పు తగిలితే వాటర్ ఎలాగా వస్తుంది. ఈ విధంగా మగ్గడం అయితే మాత్రం అయిపోయిందండి. నేను కొంచెం ఇంగువ అయితే మాత్రం ఇందులో వేశాను. మామూలు నిలువ పచ్చడి అలాంటివి అయితే మాత్రం ఇంగువ నూనె కాచి అయితే వేసుకుంటారు. ఈ విధంగా కొంచెం కచ్చాబిచ్చాగా కాకుండా కొంచెం ఈ పోపు అయితే మాత్రం ఆవాలు మెంతులు వేసిన ఉప్పు వేసిన పోపు అయితే మాత్రం దంచేసుకుని నెక్స్ట్ ఈ విధంగా కొంచెం టమాటా కూడా వేసేసుకుని కచ్చా బిచ్చాగా టక్క టక్క ఇంచక్క దంచేసానండి. అబ్బబ్బబ్బబ్బ ఎంత టేస్ట్గా ఉందనుకున్నారండి పచ్చడి. మనం ఇలాంటి పచ్చడి ఒక 1000 రూపాయలు ఇచ్చినా కూడా దొరకదండి. పావు కేజీ పచ్చడి కూడా దొరకదండోయ్. ఇది నేను హామీ ఇస్తాను. రోటి పచ్చడి అంటే అంత బాగుంటుందన్నమాట. గొప్ప చెప్పడం కాదండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయిందండి. మీరు ఈ విధంగా చేసుకోండి, కొంచెం ఇంగు వేసి.